వర్ధిల్లాలి బాబు గారి నాయకత్వం, జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న, వర్ధిల్లాలి బేడి నాయకత్వం.
అరుపు చంద్ర చంద్రబాబు గారి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయకత్వం, బడేటి చంటి గారి నాయకత్వం. జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై జై చంద్రబాబు.
ఏడు వేలు ఇస్తారంట.
ఏడు వేల రూపాయలు గతంలో ఎంత వచ్చేది మీకు?
మూడు వేలు.
ఇప్పుడు మూడు వేలు ఎక్స్ట్రా ఎందుకు కలిపారు? జూలై నెల కాంచి నెల నెల వెయ్యి రూపాయలు చొప్పున కలిపి ఈ నెల వెయ్యి కలిపి నాలుగు వేలు కలిపి ఏడు మూడు వేలు ఏడు వేలు ఇస్తున్నారు. అది మీకు సంతోషంగా ఉంది ఇప్పుడు?
సంతోషమే. మొన్నే మీకు మొన్నే thanks చెప్పాను కదా మన రోడ్లోకి వస్తే.
పండగ వాతావరణం వచ్చిందా? ఆ పండగ వాతావరణం వచ్చిందా? చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయండి.
వెళ్ళారా?
ఆయన పోయి ఆయన పోయి జై చంద్రబాబు, జై చంద్రబాబు,
జై జై చంద్రబాబు, జై జై చంద్రబాబు.
పాలు కుక్క తాగేస్తుంది
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న. మామూలు తీసుకోండి.
వర్ధిల్లాలి చందన నాయకత్వం, వర్ధిల్లాలి చందన నాయకత్వం, వర్ధిల్లాలి చందన నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
తెలుగుదేశం జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
ఈరోజు మాది ఇరవై తొమ్మిదో డివిజన్ అండి. మరి బడేటి చంటి గారి ఆదేశాల మేరకు, మన తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఇవాళ పెన్షన్ పంపిణీ జ జరుగుతుంది. మూడు వేల రూపాయల పెన్షన్ మరి జూలై నెల నుంచి నెల నెల ప్రతి నెల ఏప్రిల్ నెల కాడి నుంచి ప్రతి నెల వెయ్యి వెయ్యి చొప్పున మూడు వేలు, ఈరోజు పెంచిన వెయ్యి కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు విడో పెన్షన్లు కానీ వృద్ధాప్య పెన్షన్లు ఇవ్వడం జరిగింది. అట్లాగే వికలాంగ పెన్షన్లు మూడు వేలు ఉన్నది ఆరు వేలు చేయడం జరిగింది. ఈరోజు మరి మా డివిజన్లో పండగ వాతావరణం నెలకొరిందండి. మరి కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమం దేశ చరిత్రలో ఏ రోజు జరగలేదు. చంద్రబాబు నాయుడు గారి ఇది దేశ చరిత్రలో గొప్ప ఒక అధ్యాయం. ఈరోజు మాకు గతంలో రెండు వందల పెన్షన్ని ఇవాళ నాలుగు వేలు చేయడం జరిగిందండి. మరి మా కార్యకర్తలు కానీ మా యొక్క ఇరవై తొమ్మిది ప్రజలు కానీ చాలా ఆనందంగా ఉన్నారు. జై చంద్రబాబు, జై జై చంద్రబాబు, జై బడేటి చంటి గారు, జై జై బడేటి గారు. బడేటి చంటి గారి నాయకత్వం.
జై బడేటి!
రెక్కలు వచ్చినాయి మాకు.
వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం! వర్ధిల్లాలి! జై బడేటి! జై బడేటి!
నేనే చూస్తా.
అన్నా చంటి
ఎక్కువ వద్దులే.
జై బడేటి! వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం!
ఏం చేయలేదు నాకు. ఈ చిన్న చిన్న మొక్కలు పెట్టు. నువ్వు తిన్నావు కదా, నువ్వు ఎందుకు?
అన్నా నేను ఒకసారి
మా.
జై బడేటి! జై బడేటి!
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one మరియు వన్ ప్లస్ టూ ఆఫర్స్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవధి పట్టు సారీస్, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ సారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.